నెల అయింది, నెల బిడ్డ. ఒక నమ్మకం నా మీద, నేను పేరు పెడితే నామకరణం చేస్తే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లి వాళ్ళ అమ్మమ్మ ఆ అమ్మాయి ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఈ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అమ్మాయి పేరు పునర్విక. ఇది కొత్త నేము, రాబోయే జనరేషన్కు ఉపయోగపడే నేము. అందుకనే ఈ పేరు నామకరణం చేశాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం. పునర్విక, పునర్విక, పునర్విక.
నా పేరు కొందర మోహిని, మా ఆయన పేరు కొత్తకోట సంతోష్ కుమార్. మా గత ఏడాది మ్యారేజ్ అయింది. రీసెంట్గా ఒక మా పాప మా పాప పుట్టింది. ఇక్కడికి శ్రీకాకుళం చంద్రబాబు నాయుడు గారు వస్తారని తెలిసి మా పాపకి ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఆయన పే ఆయన చేతుల మీదుగా పేరు పెట్టడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. పునర్విక అని పేరు పెట్టారు మా పాపకి. నాకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు మొదటి నుంచి టీడీపీ దేశం పార్టీ అన్న, చంద్రబాబు నాయుడు గారు అన్న చాలా అభిమానం. అందుకు మాకు ఈ సదవకాశం దొరికినందుకు అదృష్టంగా భావిస్తున్నాను.